హైదరాబాద్ నగరం అంటే నిన్నటి దాకా ఒక లెక్క, ఇక నుంచి మరొక లెక్క. ఇప్పటిదాకా ఉన్న నగర సరిహద్దుల్ని చెరిపేసి కొత్త హద్దులతో గ్రేటర్ హైదరాబాద్ డీలిమిటేషన్ జరగబోతోంది. ఇక ఇదే ఊపులో పోలీస్ శాఖలోనూ కీలకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలోని కమిషనరేట్ల పరిధి పెరిగింది. ఇప్పటికే మూడు కమిషనర్లు కాగా కొత్తగా మరొకటి ఏర్పాటు కాబోతోంది. గ్రేటర్ హైదరాబాద్ తో పాటు మారుతున్న పోలీస్ జోన్స్, దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. పునర్విభజన తరువాత పెరుగుతున్న మూడు వందల డివిజన్స్ కి తగినట్లుగా మూడు కమిషనరేట్లను పన్నెండు జోన్లుగా విభజించాలని ఒక ప్రణాళిక సిద్ధమవుతోంది. హైదరాబాద్ ఆరు, సైబరాబాద్ లో మూడు, రాచకొండలో మూడు జోన్లు. జీహెచ్ఎంసీలో మరో కొత్త కమిషనరేట్ ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. నాలుగో కమిషనరేట్ గా ఫ్యూచర్ సిటీ రాబోతోంది. ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ లోకి మోయినాబాద్, చేవెళ్ల, మహేశ్వరం, షాద్ నగర్ వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో వీటికి సంబంధించి ఒక తుది నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. ఇప్పటికే ప్రకటించిన మూడు కమిషనరేట్లను పన్నెండు జోన్లుగా విభజించింది పోలీస్ శాఖ. హైదరాబాద్ లో ఆరు, సైబరాబాద్ లో మూడు, రాచకొండలో మూడు జోన్లను చేసింది. కొత్తగా హైదరాబాద్ కమిషనరేట్ లోకి శంషాబాద్, రాజేంద్ర నగర్ జోన్స్ వచ్చాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా హైదరాబాద్ కమిషనరేట్ లోకే వస్తుంది. అలాగే సైబరాబాద్ కమిషనరేట్ లో కూడా మార్పులు చోటు చేసుకున్నాయి. సైబరాబాద్ కమిషనరేట్ లోకి కొత్తగా శేర్లింగంపల్లి జోన్ వచ్చి చేరింది. ఇక రాచకొండ కమిషనరేట్ లోకి ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, ఉప్పల్ జోన్స్ వచ్చాయి.